డైరెక్టర్ గారికి, మరి బద్వేల్ మున్సిపల్ గౌరవనీయులు మిత్రులు సేవించినటువంటి నరసింహారెడ్డి సార్ గారికి, మరి న్యాయ కోవిదులు ప్రసాద్ సార్ గారికి, మరి ఈ వార్డ్ మెంబర్స్, మరి సాక్రెడ్ ఉమెన్ సిస్టర్స్ గారికి నందిపల్లె, మరి ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, మరి చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, బద్వేలు పట్టణంలో రత్నం ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఒక హాల్మార్క్, ఒక బ్రాండ్గా గుర్తించి నడుస్తున్నది. రత్నం సార్ గారు ఒక కష్టజీవి, నిరంతర శ్రామికుడిగా ఉండి పాఠశాలను దినదినాభివృద్ధి చేస్తూ పిల్లలకు అన్ని విధాల ఇటు అకాడమిక్ విద్యాభ్యాసాల్లో మెలకువలు, ఉపాధ్యాయులకు ఏ విధంగా బోధన చేయాలి, పిల్లలకు తల్లిదండ్రులకు వారికి అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందో ఆ విధంగా ఈ పాఠశాల యాజమాన్యము విషయానికి ఇప్పుడు రాగలిగితే ఈ పాఠశాలలో దాదాపు 1 నుంచి 10వ తరగతి వరకు అంటే 10 సంవత్సరాలు, ఇక నర్సరీ 2 అంటే 12 సంవత్సరాలు చదివి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోవడం వల్ల ఈ 12 సంవత్సరాలు చెప్పిన చదువు ఒక ఎత్తు అయితే ఈరోజు మన పిల్లలు గ్రహించాలి. వక్తలు చెప్పిన మాటలను మీరు గ్రహించి వారి యొక్క సూచనలు మీరు ఆచరణలోకి తెచ్చే విధంగా కలలు కనాలి. ఇప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారికి మాటలు మనము చెప్పినట్లయితే ఆయన ఒక పేద విద్యార్థి, తర్వాత ఎన్నో కష్టాలు పడి చదివి ఒక సైంటిస్ట్ అయినాడు, తర్వాత రాష్ట్రపతిగా ఎదిగాడు. వారి మాటలు చెప్పాలంటే ముఖ్యంగా వారు విద్యార్థుల గురించి ఎక్కువగా ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి అయినప్పుడు, రాష్ట్రపతి కాకమునపు, తర్వాత పిల్లలకు ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. వారి మాటలు చెప్పాలంటే ప్రతి విద్యార్థికి పెద్ద పెద్ద ఆశయాలు, లక్ష్యాలు ఉండాలా, ఆ లక్ష్యాలను నెరవేర్చుకోవాలా, కలలు కనాలా, సాకారం చేసుకోవాలా, ప్రయత్నం చేయాలా. ఒక నెంబర్ 1. నెంబర్ 2, విద్యార్థులు చెప్పిన మాటలు, విద్యార్థి పేదరికంలో పుట్టడం తప్పు కాదు, విద్యార్థి పేదరికంలో పుట్టడం తప్పు కాదు, ఆ పేదరికంతోనే చనిపోవడం అనేది మహా తప్పు అని చెప్పడం జరిగింది. మరి ఆ స్ఫూర్తి పిల్లలు వినాల. తర్వాత స్టడీ, మీరు చదువుతున్నప్పుడు ఇతరులు నిద్రపోయే సమయంలో మీరు ఆ సమయాన్ని చదివినట్లయితే మీరు విజేతలు అవుతారు. Study while others are sleeping అంటాడు. ప్రిపేర్ కావాలా, ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ కావాలా. ఇప్పుడు మామూలు అకాడమిక్ ఎగ్జామ్స్కైనా పోటీ పరీక్షలకైనా ప్రిపేర్స్ is mandatory, inevitable కదా. ప్రిపేర్ అయ్యేటప్పుడు others are playing, prepare while others are playing అంటాడు. ప్లేయింగ్ అంటే కొందరు ఆట ఆడుకుంటూ ఉంటారు టైం పాస్గా, ఆ సమయంలో మనం చదువుకోవాలా, వాళ్ళతో పాటు ఆడుకుంటే మనం కూడా అటర్ ఫెయిల్. చూడండి, మహామేధావులు విద్యార్థులకు ఇచ్చినటువంటి సూచనలు అవి ఉంటాయి. చూడండి, అట్లా ఆ విధంగా గిఫ్టెడ్ చిల్డ్రన్స్గా ఎదగాలంటాడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఎక్కువగా వారి యొక్క ఆలోచనలు నేను ఎక్కువగా చూస్తూ ఉంటాను ప్రాక్టికల్గా.